స్కూల్కి వెళ్తున్నారా?
ఏంటి కన్నలో ఉంది?
అమ్మో జాగ్రత్త. అమ్మో అసలు భయం లేదు. ఆ?
కొరక చేప వెళ్ళింది, చేప వెళ్ళిపోయింది అక్క, చేప వెళ్ళిపోయింది.
ఉందా? జాగ్రత్త, పోన్లే వదిలే. కష్టపడుతున్నావు మొత్తానికి.
అంటే దా ఇక్కడ ఈ కన్నాలు ఉంటాయి లోపల మళ్ళీ.
అవి పెట్టుకుంటే.
ఉంటే అక్క, ఉంటే అన్న
ఏం పేరమ్మా నీది?
చీనక్క
శ్రీను. అరే నీదేంటా స్వామియా? సాయియా? ఆ? బక్క.
బొక్క అన్న
<laughs>
తప్పులేదురా.
శ్రీను కష్టపడుతున్నావు. అదంతా తీసుకుంటా వచ్చావు. ఉందా?
ఉందక్క,
జాగ్రత్తమ్మా, పాములేమి ఉండవా ఆ దానిలో?
ఉండవక్క, పీత ఉందక్క.
పీత కరుస్తుంది, జాగ్రత్త. దొరికిందా? అవునా? ఏది వీడియో తీస్తా చూద్దాం. One two three. దొరికిందా?
ఇంకొక ఇంకో
అబ్బా అబ్బా అబ్బా, ఏ ఏది?
వా
పీత
వా.
వా, అది కూడా కూరకేనా?
కూరకనాక
అమ్ముకుంటారా?
అంత పెద్ద పీత
అమ్ముకుంటాం.
అమ్ము ఎంత ఉంటుంది అది అమ్మితే?
అమ్ము మంచిది, పీత బాగుంది.
పీత బాగుంది.
అది చూపించు ఇట్లా ఇట్లా.
ఇక
అమ్మా <laughs> కానీ అది అమ్మితే ఎంత వస్తుంది?
అదో వస్తుందాక
వంద వస్తుందా? అబ్బబ్బబ్బా, అమ్మా సాధించావు ఆఖరికి. <laughs> మరి
జాగ్రత్త, దాన్ని కట్టేసుకుంటారా అంతేనా?
కట్టేస్తానాక
తాడుందా?
కట్టేస్తావా దాన్ని?
తాడుంది
జాగ్రత్త చేపలు. అంటే పీత పడుద్దని ముందే నీకు తెలిసి.
తెలిసాక
అంటే గుంట తెలిసిపోయింది అట్టయితే.
గుంట తెలిసిపోద్ది.
అబ్బా సూపర్ అమ్మా, నువ్వు కడుతున్నావే. ఎన్ని సంవత్సరాల నుంచి పడుతున్నావు?
చిన్నప్పటి నుంచాక
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు నీకు?
ఏం తెల్లదాకా ఉంటాయాక.
ఓ పదిహేను ఉంటాయా? బా ఏదమ్మా ఇట్లా తిప్పు,
ఓకే
ఇట్లా చూపించు బ్లాక్ వైపు. అబ్బా ఇటు చూపించు, ఇటు
అటు సైడ్ అటు సైడ్
ఇట్టాక ఇట్టా
ఇట్లా దాన్ని డోము. అబ్బా అల్ సూపర్. ఇక్కడ కూడా ఏదో కదిలింది, సూపర్. <laughs> ఆ మూటలో మొత్తం దాసేవే. ఏది మూట పైకెత్తు.
ఇంకా
ఓ
పాపం అక్కడి నుంచి వస్తున్నట్టున్నారు. ఎటు నుంచి వచ్చారు ఇప్పుడు? ఇలాగ వచ్చారా?
అటు నుంచి వచ్చా అన్నయ్య
అమ్మ సూపర్ నువ్వు మాత్రం.
ఉందా ఇంకోటి ఏమన్నా?
చూస్తున్నాను.
<laughs>
ఎలా తెలుసు?
ఇది చేయి పెట్టగా
హ్మ్. బాగా వాటి గురించి టెక్నిక్స్ తెలియాలి. ఇప్పుడు ఇందాక జల్లాకి ముళ్ళు ఇరిపేసావు కదా! అది బతికే ఉంటదా? ముళ్ళు ఇరిపేసావుగా, చావదా?
కాదక్క.
హ్మ్. మళ్ళొస్తదా? ముళ్ళు? సరే శ్రీను, ఇంకా ఎక్కువ చేపలు పట్టుకొని చక్కగా ఇంటికి తీసుకెళ్ళి వండుకొని తినండి.
ఓకేనక్క.
బాయ్.
బాయ్.
బాయ్. <laughs>